Hello friends, welcome to our channel Leora junia channel. ఈరోజు రెసిపీ వచ్చి టమాటా రైస్ అండి. మనకి ఇంట్లో వచ్చి రోజు కర్రీస్ తిని బోరు కొట్టేసి ఉంటుంది కదా, అలానే ఈరోజు అత్తమ్మ వచ్చి టమాటా రైస్ అనేది చేశారండి. పిల్లలకి లంచ్కి కానీ మనకు కానీ లంచ్ బాక్స్కి చాలా ఈజీగా టెన్ మినిట్స్లోనే మనం తయారు చేసుకోవచ్చు. అలానే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ రూపంలోనే మీకు తొందరగా వస్తుందండి. ఇప్పుడు మనం వీడియోలోకి అనేది వెళ్దామండి. ఇక్కడ మేము ఈ గ్లాస్తో రెండు గ్లాసుల రైస్ అనేది తీసుకున్నాము. ఇది తీసుకొని ఒక అర్ధ గంట అనేది నానబెట్టుకోవాలండి. ఒక అర్ధ గంట అనేది నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇక్కడ హాఫ్ కేజీ టొమాటోస్ అనేది తీసుకున్నామండి. ఇవి వచ్చి మనము ఈ కాడలన్నీ కట్ చేసి మిక్సీలో వేసుకోవాలి. మొత్తం ఇవన్నీ కట్ చేసుకోవాలండి, బాగా నీట్గా కడిగేసుకొని. ఇక్కడ మనము ఈ టమాటాలన్నీ బాగా కట్ చేసుకొని మిక్సీ జాడలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ టమాటో రసం అనేది ఒక పాత్రలో తీసుకోవాలి. ఒక రెండు గ్లాసుల టమాటా రసం అనేది ఉందండి. ఇందులో మనము రెండు గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. మొత్తం మనకి నాలుగు గ్లాసుల టమాటా రసం అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు మనము స్టవ్ అంటించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులో ఒక యాభై గ్రాముల ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులో ఇలాచీ, లవంగ మొగ్గలు, బిర్యానీ ఆకు, చెక్క ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులో నాలుగు పచ్చిమిరపకాయలు అనేది వేసుకోవాలి. నిలువుగా కట్ చేసుకోవాలండి. అవి మనకి ఫ్రై అయ్యేటప్పుడు పైకి ఎగురుతాయి కదా, అలా ఉండకుండా ఇక్కడ సన్నగా కట్ చేసుకున్నామంటే బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులో మనం ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని సన్న ముక్కలుగా నిలువుగా కట్ చేసుకోవాలి. నిలువుగా కట్ చేసుకున్నారంటే మనకి తొందరగా అనేది కూడా ఫ్రై అవుతుందండి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇలా బాగా వేయించుకోవాలి మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అండి.
చూడండి, ఇప్పుడు మనకి కలర్ అనేది కూడా చేంజ్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనము ఆల్రెడీ రెడీ చేసుకున్నాం కదా టమాటో రసం అనేది. ఈ టమాటో రసం అనేది ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఈ రసం అనేది కొంచెం బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఆల్రెడీ మనము రెండు గ్లాసుల రైస్ అనేది నానబెట్టుకున్నాం కదా అర్ధ గంట అనేది, ఆ రైస్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో మనము నిమ్మరసం అనేది కూడా యాడ్ చేసుకోవచ్చండి, అంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలానే దీంట్లో మనకు తగినంత రాళ్ళు ఉప్పు అనేది యాడ్ చేసుకోండి, మీకు ఎంత రుచికి తగినంత యాడ్ చేసుకోండి. ఇందులో ఇప్పుడు రెండు స్పూన్ల కారం అనేది యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి మొత్తం. అలానే మీరు ఇందులో కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చండి. మాకు ఇక్కడ ప్రస్తుతానికైతే లేదు, అందువల్ల మేము యాడ్ చేసుకోలేదు, మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇది మొత్తం కలిపేసి కుక్కర్ అనేది మూత పెట్టుకోవాలి రెండు విజిల్ వచ్చేంత వరకు. ఇక్కడ రెండు విజిల్ అనేది వచ్చేసిందండి. అంతే అండి, మనకి టమాటో రైస్ అనేది కూడా మనకి పది నిమిషాల్లో తొందరగా అనేది కూడా రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా అనేది మనకి వచ్చిందో టమాటో రైస్. చాలా ఈజీగా అనేది కూడా మనకి లంచ్కి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ మేమైతే ఈరోజు మాకు ఆఫీస్కి టమాటో రైస్ మేము తీసుకెళ్తున్నాము. దీంట్లోకి పెరుగు పచ్చడి కూడా మీరు వేసుకొని తినచ్చు, అలానే చికెన్ మటన్ గ్రేవీ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఊరగాయ కూడా తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్గా. అంతే అండి, మనకి టమాటో రైస్ రెడీ అయిపోయింది చాలా ఈజీగా అనేది. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి. బాయ్.